ఈరోజు మా షూట్ వచ్చేసి అమృత్ పర్ల్స్ అండ్ జ్యువెలర్స్లో అవుతుంది. ఇది మనకి అమీర్పేటలో ఉంటుందండి స్టోర్. అక్కడ షూట్ చేస్తున్నాము. అదిగో జ్యువెలరీ ఎట్లా చూస్తుంది చూడండి, మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఏ షాప్లో అయినా అస్సలు అంటే అస్సలు ఏడవదండి. ఈ పాప కూడా క్యూట్ ఉంది. షూట్స్ ఎట్లా మేనేజ్ చేస్తున్నావు హారిక నన్ను అడుగుతూ ఉంటారు కదా, ఇదిగోండి మా చిన్న బేబీతోని మా కుందనిక చూడండి, ఎవరి దగ్గరైనా మంచిగా ఉంటుంది అనమాట. స్టోర్కి వెళ్ళినప్పుడు ఇట్లా ఎంప్లాయీస్ సపోర్ట్ చేస్తుంటారు. మేము ముందే చెప్తాము, అంటే మాకు చిన్న బేబీ ఉంది ఇట్లా అని చెప్తే స్టోర్ వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఎవరో ఒక ఎంప్లాయీని ఇచ్చేస్తారనమాట బేబీని పట్టుకోవడానికి. ఒక two three hours maximum three hours పడుతుంది ఏ షాప్లో అయినా షూట్. ఇదిగో అట్లా ఎవరి దగ్గరైనా కుందనిక మంచిగా ఆడుకుంటూ ఉంటుంది. ఇట్లా మేనేజ్ చేస్తూ ఉంటాను. ఇంకా చూడండి ఇప్పుడు షూట్ వన్ అవర్ దాటింది షూట్ స్టార్ట్ అయ్యి, స్టిల్ ఇదిగో మంచిగా ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ఉంటుంది. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు? ఇంటికి వెళ్దామా? ఇంటికి వెళ్ళిపోదామా మనము? నువ్వు బిజీ ఉన్నావా షాపింగ్లో? జ్యువెలరీ షాపింగ్ చేస్తున్నావా? ఏం కావాలి? వడ్డానం కావాలా నీకు? అరే ఇది వన్ గ్రామ్ గోల్డ్ రా, గోల్డ్ షాప్లో అడుగురా డాడీని వడ్డానం కొనిమని. ఇప్పుడే అమృత్ పర్ల్స్లో షూట్ అయిపోయిందండి. ఇదిగోండి అమృత్ పర్ల్స్ అండ్ జ్యువెలరీ అని ఉంటుంది. చెన్నై షాపింగ్ మాల్ ఉంది కదా, చెన్నై షాపింగ్ మాల్ పక్కనే అనమాట అమీర్పేటలో. అమీర్పేటకి రాక చాలా రోజులు అవుతుంది అసలు. ఇక్కడ స్ట్రీ అంటే ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నప్పటి నుంచి స్ట్రీట్ షాపింగ్ అనేది మొత్తానికి మానేశాను. చూస్తున్నాను ఏమైనా బాగుంటాయా అని. చిన్నవి చందు ఇట్లా పాపకి టవల్ ఇవి తీసుకుందామా, నాప్కిన్.
ఏమవుతాయి మంచిగా ఉంటే క్వాలిటీ ఉండయి, క్వాలిటీ కావాలి. స్కెచ్ తీసుకుంటాం. స్కెచ్
ఫోటోషూట్ చేయడానికి కుందనికకి స్ప్రెడ్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. చిన్నపిల్లలు లేవు అనుకుంటా చందు ఇందులో, చిన్నపిల్లలు అవి లేవు అనుకుంటా. ఇవి చిన్నపిల్లలవి అనుకుంటా.
చిన్నపిల్లలు
ఇవి ఒకసారి పైనవి కాదా?
కాదు,
ఏదో బ్రాండెడ్ వాటిలో ఉన్నాయి అసలు,
బ్రాండెడే అవి, అమెరికన్ బ్రాండ్.
బ్రాండెడ్ ఉన్నట్టే ఉన్నాయి సేమ్.
నువ్వు కొనుక్కుంటావా? నీకు కావాలా?
కుందనిక గిట్ల తీసుకుందాం. పింక్ చిన్నపిల్లలే ఇవి, పింక్ బాగుంటుంది కూడా.
అవి సరిపోతాయి, అవి చిన్నపిల్లలే.
మళ్ళీ మన దగ్గర ఒకటి అది ఉంది కదా చందు, స్విమ్ సూట్ ఉంది కదా కుందనికది గ్రీన్ది, అది వేసి ఇది పెట్టి ఫోటోషూట్ చేద్దాం.
తీసుకో.
ఇవి ఎంత అసలు? ఎవరు ఓనరు?
అయ్యా
అక్కడ
హలో, తాత వస్తలేడు. తాత ఇట్లా ఇటు రా, ఇటు రా, అది పట్టుకోండి రా.
ఆయనది కాదనుకుంటా. పింక్ ఓకేనా? వేరే తీసుకుందామా?
అదైతే చూపి ఎంతో అడుగు.
ఇది ఎంత? ఇది ఎంత తెలియదా? ఆయనే ఆయనది కాదు అది.
ఆయన రాగేమో చెప్తలే కదా.
ఇక్కడ ఉన్నాడు ఆయన, అటు వెనకాల కూర్చొని ఉన్నాడు. భయ్య భయ్య బిజీ ఉన్నాడు ఫోన్లో. ఇది ఇది ఎంత అండి? ఇది ఎంత అండి?
One eighty
one eighty అంట.
నేను one twenty
రేట్ ఏమన్నా
చిన్న పాప
one twenty one
phone పెట్టేసి చెప్పండి, twenty rupees
one twenty
one twenty అంట. అసలు పడుతుంది అని పాపకి, చిన్నపిల్ల చిన్నపిల్లకేనా ఇది?
పడితే పాప
zero size
ఒకసారి చూపి పాపను.
one year నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వస్తుంది.
పడితే అరిక
కుందనిక నీకు స్పెట్స్ తీసుకుంటున్నా, ఇది నచ్చిందా?
తీసుకోమా మీకు
పింక్ కలర్ స్పెట్స్ నచ్చాయా? ఓకేనా? డబ్బులు ఇయ్యి, నువ్వే డబ్బులు ఇచ్చేయి, ఇక్కడ ఇచ్చేయి డబ్బులు. ఇవ్వమని ఇచ్చేసేయి, డబ్బులు ఇచ్చేసేయి. నీ షాపింగ్ నువ్వే చేసుకుంటున్నావా? వస్తున్నాయి ఇక్కడ చిన్నపిల్లల చెప్పల్స్. ఇదిగో చిన్నపిల్లల చెప్పులు. కాకపోతే ఇప్పుడు అవసరం లేదు కదా పాపకి. ఇవన్నీ చిన్నవి, వన్ ఇయర్ తర్వాత యూజ్ చేసుకోవచ్చు. అసలు ఎప్పుడు అమీర్పేట అంటే మామూలు ఏ స్ట్రీట్ షాపింగ్కి వచ్చినా ఇవి అసలు చూడడం కూడా చూడకపోయేది నేను. ఇప్పుడైతే వేరే ఏం చూడట్లేదు, చిన్నపిల్లలకు సంబంధించి ఏమున్నాయని అవే చూస్తున్నాను. ఇవన్నీ డ్రెస్సెస్. రెడీ ఏది ఉంచోరాను ఇంకా చూడ్చేందు లెదర్ బ్యాగ్ ఉన్నట్టు ఉన్నది, సేమ్ ప్యూర్ క్వాలిటీలా ఉన్నది కదా.
అది అమెరికన్ బ్రాండ్ అది కదా, ఫారెన్ బ్రాండ్ అది, ఫారెన్ బ్రాండ్ అది. ఏమనుకుంటున్నావు?
అసలు సేమ్ సేమ్ అంటే సేమ్ కదా చందు. విఆర్కే సిల్క్స్ అమీర్పేట హాస్టల్స్లో ఉండే వాళ్ళకైతే ఏమేం కావాలో అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఒకప్పుడు నా ఫేవరెట్ ప్లేస్ ఉండే, ఏదైనా కావాలంటే ఇక్కడికే వచ్చేదాన్ని. ఇప్పుడైతే ఇంకా ఏమొద్దు.
ఏమైనా బొమ్మలు కొనిస్తావా?
మా మైలో కూడా ఉంచాడు బొమ్మలు కొంటే. కిచెన్ సెట్ ఉంచింది ఇక్కడ కూడా.
హండ్రెడ్ రూపీస్ అది కూడా ఇక్కడ.
అవునా? హండ్రెడ్ ఉండే ఎక్కువ ఉంటుంది. చాక్లెట్స్ పెట్టిన పైన నాలుగు ఐటమ్స్ ఎక్కువ పెట్టేసి డబ్బులు ఎక్కువ ఉంటుంది. డాక్టర్ సెటప్ వద్దండి మాకు. విఆర్కే సిల్క్స్ ఇది బాగున్నాయి.
ఏమైనా తింటావా బంతి?
అక్కడ తిందాం పట్టు, ఇక్కడ ఉంటాయి కదా లోపల. వైలెట్ అండ్ పర్పుల్ ఒకప్పుడు మనకి ఇన్ని వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉండకపోయేది. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అసలు దీంట్లోనే జ్యువెలరీ అంటే మంచి క్వాలిటీ అంటే ఇక్కడికే వచ్చి తీసుకునేది. ఇప్పుడైతే గల్లీకి ఒక one gram gold jewellery shop అయిపోయింది. ఇప్పుడు నేను వెళ్ళిన అమృత్ పర్ల్స్ జ్యువెలరీ కూడా చాలా బాగుందండి క్వాలిటీ. కొంచెం ప్రైస్ ఉంటుంది, అంటే క్వాలిటీ బట్టి ప్రైస్ ఉందిలేండి, కానీ ఈ ఏరియాకి ఈ ప్రైస్ ఉంటుంది. మరి ఇది ప్రైమ్ ఏరియా కదా.
నాకు సత్యం థియేటర్ సత్యం థియేటర్ గల్లీ ఇష్టం నాకు. ఈ గల్లీ ఇష్టం లేదు.
నాకు ఈ గల్లీ ఇష్టం. చందు ఇయర్ రింగ్స్ ఉన్నాయి చందు ఇక్కడ.
ఏం చేస్తున్నావు?
ఇయర్ రింగ్స్ చూస్తున్నా. నా ప నా దగ్గర ఉన్న పర్ల్ సెట్కి ఏదైనా మ్యాచ్ అవుతుందేమో అని చూస్తున్నా. అసలు ఇట్లాంటి పిచ్చి జ్యువెలరీ కొనుక్కోక ఎన్ని రోజులు అవుతుందో చందు నేను.
అవి పిచ్చి అరే అంత మంచివి అవి.
అదే ఇట్లా రోడ్డు మీద నేను చెప్పేది.
మాట్లాడతావు.
బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ బ్యాంగిల్స్
అరే అరే
బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ దుప్పటాస్.
ఉన్నాయి స్పెట్స్.
చిన్నపిల్లలు లేవు చందు, చిన్నపిల్లలు ఎక్కువ దొరకట్లేదు అసలు. అన్ని జ్యువెలరీ ఇక్కడ. స్టిక్కర్ ప్యాకెట్స్ చూస్తావు. సింగిల్ వైట్ స్టోన్ స్టిక్కర్స్ ఉన్నాయా? అంటే వైట్ సిల్వర్ కలర్ చిన్న చిన్న బాల్స్ ఉంటాయి దాని చుట్టూ. ఇంత చిన్నవి కాదు. అవి అస్సలు దొరకట్లేదు చందు. వైట్ స్టోన్ అని దాని చుట్టూ చిన్న చిన్న సిల్వర్ బాల్స్ వస్తాయి అన్నట్టు. నేను అది పెట్టుకుంటా కదా. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయా? ఇవేనా? కాదు, దూరం నుంచి చూస్తే అట్లా కనబడ్డాయి కానీ అవి కాదు, దొరకట్లేదు అసలు అవి. అవి మనం అక్కడికి వెళ్ళాం చూసినావా, గాయత్రి ఫ్యాన్సీ స్టోర్ తీసినాం చూడు బేగం బజార్లో హోల్సేల్ షాప్.
అవును, రాయచంద్ర రోడ్
వాళ్ళ దగ్గర అప్పుడు పెద్ద దండ తెచ్చుకున్నా కదా, అదే ఇన్ని రోజులు వాడుకున్నా అనమాట. మళ్ళీ అట్లాంటివి అంటే కొన్ని కొన్ని పోయి పోయినట్టున్నాయి, దొరకలే, అయిపోయినాయి మొత్తం అయ్యా.
నా దండ మొత్తం అయిపోయిందా? ఇక్కడ చూడండి, నీ దానికి మ్యాచింగ్ దొరుకుతుంది.
అవి రియల్ పర్ల్స్ కదా,
లేవు.
అది మిస్ మ్యాచ్ చేసుకుంటే ఏమవుతుంది తెలుసా? వచ్చి అదే కదా.
అది కూడా డూప్లికేట్ అనుకుంటారు ఇక. ఇగో వాచ్ కొనుక్కుంటావా బ్రాండెడ్?
సో వాచ్లు కూడా రియల్ బ్రాండెడ్ వాచ్లు అలా
రేపు నీ బర్త్డే కదా, నీకు వాచ్ కొనిద్దనే.
ఏం అవసరం లేదు నాకు.
హండ్రెడ్ రూపీస్ వాచ్ కొనిద్దా నీకు.
నాకు గోల్డ్ కలర్లో ఒక వాచ్ తీసుకోవాలని ఉంది.
అదే ఇప్పుడు ఇక్కడ తీసుకో, తక్కువ రేటుకి వస్తుంది నీకు.
వద్దు.
నువ్వు పెట్టుకుంటే బ్రాండెడ్ లెక్క ఉంటాయి అది ఏదైనా.
కుందనిక హ్యాండ్ బ్యాగ్ తీసుకుందామా? కుందనిక హ్యాండ్ బ్యాగ్
అది కూడా నేను పోయాలి ఇక, అవసరమా? అది తీసుకొని ఆ బ్యాగ్ కూడా ఈడ పోయాలి ఇక.
ఇది బాగుంది ఈ బ్యాగ్. రేపు వేద్దామా చందు? ఇది
డాడీ నా హ్యాండ్ బ్యాగ్ పట్టుకో అంటది ఇక, ఫోటో దిగాలి అని చెప్పి.
వేద్దామా? ఇది తీసుకుందామా? అది అడుగుదామా మామూలుగా?
అడుగు ఎంత?
ఇది ఎంత అండి?
One eighty.
One eighty అంట. హండ్రెడ్ రూపీస్కి ఇస్తారా? కాదా?
One fifty.
వద్దులే, ఆమె కొనడమే వేస్ట్ అసలు. ఇలాగా వెళ్ళిపోదామా ముందుకి? కార్ ఎక్కడుంది? Car parking.
Car పక్కన. నర్సింగ్ ఏమైనా తీసుకుంటావా?
నర్సింగ్లో ప్రజెంట్ ఏం లేదు చందు తీసుకునేది. ఇదిగో మేకప్ ఐటమ్స్ కూడా ఇట్లా దొరుకుతాయి మంచిగా.
అన్ని బ్రాండెడే.
మరి iconic baby lips.
Mac Mac Lakme. ఫస్ట్లో అవే కదా తీసుకున్నది బ్రాండెడ్ అనుకోని. ఆ?
అవును తీసుకొని వచ్చి తీ
అది కోటిలో తీసుకోలే సార్, మీరు బ్రాండెడ్ నెంబర్ తీసుకొని మీకు కావాలంటే నేను తెచ్చిస్తా అని చెప్పన్నాడు వాడు.
తర్వాత మన సబ్స్క్రైబర్స్ చెప్తే తెలిసింది మనకు. ఇగో ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ కూడా హాస్టల్స్లో ఉండే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి.
ఈ ఫ్లోర్ మ్యాట్ తీసుకోరా ఇక?
ఇవి స్కిడ్ అయితే చందు. చందు ఇయర్ బడ్స్ తీసుకోనా?
ఇయర్ బడ్సా ఎక్కడ ఉన్నాయి? వద్దు, డిమార్ట్లో తీసుకుందాం, మంచిగా ఉంటాయి.
క్వాలిటీ నర్సింగ్ మామూలుగా నర్సింగ్ స్టోర్స్ వేరే దగ్గర ఉన్న దానికన్నా ఈ అమీర్పేట దాంట్లో ఎందుకు అన్ని ఎక్కువ రేటు ఉన్నట్టు అనిపిస్తాయి నాకు.
ఆ,
దీంట్లో ఒకసారి వెళ్ళి వెళ్ళాం కదా మనం, అదే పీచ్ కలర్ శారీ బ్లౌజ్ తీసుకుందామని, ఘోరంగా రేటు ఏంద్ర బాబు ఇది అని చెప్పి.
ఆ, అది ఎక్కడ డిమాండ్ ఎక్కువ ఉంటే అక్కడ కాస్ట్ ఎక్కువ పెడతారు ఇక.
ఆర్ఎస్ బ్రదర్స్ అంతకుముందు ఆర్ఎస్ బ్రదర్స్లో ఈ కాంచీపురం నారాయణ సిల్క్స్ లేకుండే, ఇప్పుడు యాడ్ చేసారు. అది వాళ్ళదే అనుకుంటా, అది కూడా కదా,
అన్నిటి దగ్గర ఉంటనే అది.
అది వాళ్ళదే అనుకుంటా.
చెప్పులు తీసుకుంటావా?
చెప్పల్స్ కోసం సపరేట్గా చెప్పల్స్ ఎందుకు నాకు అమెజాన్లో తీసుకునే అన్ని ఉన్నాయి, అవే వేసుకుంటలేను ఇంకెందుకు.
తీసుకోరా చెప్పులు?
అమెజాన్లో దగ్గర దగ్గర ట్వంటీ పేర్స్ తీసుకున్న చెప్పల్స్ నా దగ్గర అన్ని ఉన్నాయి. మళ్ళీ ఎందుకు నీకు వన్ టూ పేర్స్ ఉన్నాయి, నాకు ట్వంటీ పేర్స్ ఉన్నాయి.
నాకెన్ని ఉన్నాయి ఇక? ఎక్కడ ఇదే వన్ వన్ అండ్ వన్ ఇదే, ఇవే అన్నిటికి వాడతా.
నాకు దగ్గర దగ్గర ట్వంటీ కన్నా ఎక్కువనే ఉన్నాయి చెప్పల్స్.
షూ ఉన్నాయి, త్రీ పేర్స్ ఉన్నాయి షూస్. పానీపూరి తింటావా?
ఎక్కడుంది?
ఓ ఏడుందనా?
తింటా.
తింటావా?
ఆఫ్టర్ డెలివరీ పానీపూరి తినడం ఈ సెకండ్ టైం ఇప్పుడు తింటే. ఇంతకుముందు ఒక్కసారి తిన్నా మన గలీలో పానీపూరి.
ఎక్కడ తిన్నావు?
హ్యాండ్ వాష్ ఉందా?
నాకేమద్దు,
కట్లెట్ తిందామా పానీపూరియా?
నువ్వే నాకేమద్దు,
బా వీడియో పెట్టినా అని చెప్పి ఓవర్ యాక్షన్ చేయకు. ఫస్ట్ పానీపూరి తిందామన్న చందే.
నాకేమద్దు,
ఇక్కడ బాగుంటుంది చందు. కట్లెట్ తిందామా?
నాకేమద్దు.
స్పైసీగా బాగుంది.
బాగా చేస్తారు మీరు.
ఇప్పుడు షూట్కి వచ్చాను.
Harikachandu Vlogs అదే అనుకున్నాను, మీరా కాదా అని డౌట్ వచ్చింది.
చూస్తున్నారా?
పాపని చూసి గుర్తుపడతారా?
ఇక్కడ అమృత్ పర్ల్స్ ఉంది కదా, పక్కనే అక్కడ షూట్కి వచ్చాము.
ఆ, అవును. ఓకే.
షూట్ అయిపోయింది, కార్ పార్కింగ్ ఇక్కడ చేసాము.
అది మీరా కాదని చూస్తున్నాను. అది యాక్చువల్గా ఇది మీరే షాపింగ్ చేస్తారా? ఫోటో తీసుకోవచ్చా?
బాగుంది కదా టేస్ట్, స్పైసీ ఉంది మంచిగా. మా వరంగల్లో కూడా స్పైసీ ఉంటుంది, హైదరాబాద్లో నాకు అసలు నచ్చదు, కానీ ఇక్కడ బాగానే అనిపించింది. ఆర్ఎస్ బ్రదర్స్ పక్కన ఉంటుందండి, ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా ఇక్కడ పక్కన పానీపూరి బండి ఉంటుంది. షాపింగ్కి వచ్చిన వాళ్ళందరూ తినడానికి ఇక్కడ సమోసా, చాట్, పానీపూరి అన్నీ దొరుకుతాయి. ameerpetలో షూట్ అయిపోయింది అండ్ స్ట్రీట్ షాపింగ్ అయిపోయింది, అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. పాస్తా చేస్తున్నాను డిన్నర్కి. Disano pasta use చేసి సింపుల్ రెసిపీ అయితే చేస్తున్నాను. చిన్న పాపతో ఎలా మెయింటైన్ చేస్తున్నారని అడిగారు కదా, అందుకే చూపించాను అనమాట మీకు. కొంచెం కష్టమే ఎలా అయినా కూడా, బట్ నేను బాగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేస్తాను కాబట్టి నాకు అంత స్ట్రెస్గా అయితే ఏమనిపించట్లేదు. చూసేవాళ్ళే అంటూ ఉంటారు, అయ్యో హారిక ఎలా చేస్తున్నావు ఎలా చేస్తున్నావు అని. బట్ నేనైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నానండి. నా ప్రెగ్నెన్సీ జర్నీ నేను అలాగే ఎంజాయ్ చేశాను. ఇప్పుడు నా చిన్న బేబీతో నా వర్క్ కూడా నేను అంతే ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాను. సో ఇంకా పాస్తా అయితే రెడీ అయిపోతుంది. నైట్ డిన్నర్కి కొంచెం లైట్ ఫుడ్ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా పాస్తా కన్నా లైట్ ఫుడ్ ఏముంటుంది చెప్పండి, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెజ్జీస్ అన్నీ కుక్ చేసుకున్నాను అండ్ టమాటో, గార్లిక్ అండ్ ఎండుమిర్చి మిక్సీ పట్టేసుకొని యాడ్ చేసేసాను. పాస్తా కుక్ అయ్యాక పాస్తా మిక్స్ చేసేసి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది, బట్ కొత్తిమీర లేదు. నేనైతే కొంచెం టేస్ట్ ఇంకా బాగుండాలని చెప్పేసి పెప్పర్ యాడ్ చేశాను. స్పైసీనెస్ కోసం పెప్పర్ బటర్ లాస్ట్లో కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇంక ఇదండి డిన్నర్ అయితే ఇలా జరిగింది. అండ్ ఇది ఈ రోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.